హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రావణ్, మీరు చూస్తున్నారు Bezawada exploring YouTube channel. Friends, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం వచ్చేసాం మూడు చక్రాల బండి దగ్గరికి. ఇది ఎక్కడంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అడ్రస్ వచ్చి చల్లపల్లి, విజయవాడ చల్లపల్లి బంగ్లా దగ్గరలో ఉండిద్ది. ఆపోజిట్ శివాలయం రోడ్ అనమాట. అది కూడా చూశారు కదా, అదే బండి వచ్చేసి అక్కడ టేస్ట్ చేసి ఏంటి ఐటమ్స్ ఎట్లా ఉన్నాయని తెలుసుకున్నాం. బండి చిన్నగా ఉందని చెప్పి తక్కువ అంచనా ఏమాకండి, ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉంటుంది. వెజిటబుల్ బిర్యానీ నుంచి పెరుగు ఆవడ వరకు అన్నీ దొరుకుతాయి. అల్లం పక్క ప్లేన్ దోశ, ఓకే. ఇడ్లీ అండి ఇది.
ఇడ్లీ.
ఫ్రెండ్స్, ఇది వెజిటబుల్ బిర్యానీ అంట. ఫ్రెండ్స్, ఇది టమాటా బాత్ అంట, ఉప్మా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పులిహోర, రవ్వ పులిహోర అంట.
రవ్వ పులిహార, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది పెరుగావడ చూస్తున్నారు కదా. ఓకే, ఇది వచ్చేసి స్వీట్ ఫ్రెండ్స్, చక్కెర పొంగలి.
గులాబ్ జామున్.
చూస్తున్నారు కదా, ఇది గులాబ్ జామున్. ఫ్రెండ్స్, నేనైతే వెజిటబుల్ బిర్యానీ అయితే టేస్ట్ చేద్దామని తీసుకున్నాను. చూస్తున్నారు కదా, 30 రూపీస్ అంటే ఇది కాస్ట్ వచ్చి సఫిషియెంట్గానే ఉంది.
ఏముంటాయని తీసుకొచ్చాడు ఇక్కడికి?
నాకైతే ఒకరికైతే సరిపోయింది అనుకుంటున్నాను.
ఏమున్నాయని తీసుకొచ్చావు?
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను, వర్తా కదా అని.
రెండు
ఓకే, టేస్ట్ చేద్దాం.
పెరుగావడ. ఏమున్నాయని తీసుకొచ్చా ఇక్కడికి?
మిల్ మేకర్స్ కూడా వేసేస్తాను.
ఇలా కలగండి.
టేస్ట్ రియల్లీ సూపర్ ఫ్రెండ్స్, నాకైతే పిచ్చ నచ్చింది. జనాలు కూడా ఫుల్గా వస్తున్నారు. అసలు 2-3 టైమ్స్ వచ్చి వీడియో చేయడం కుదరలేదు అనమాట జనాల వల్ల. రైస్ టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది.
చెప్పనా?
షేర్వా కూడా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది పెరుగు ఆవడ, ఇది కూడా టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందనేది.
ఫ్రెండ్స్ ఎక్సలెంట్గా ఉంది. ఫ్రెండ్స్ పెరుగు ఆవడ సూపర్ ఉంది, ఎక్సలెంట్గా. పెరుగు కూడా చాలా కూల్గా ఉంది. ఈ మిక్చర్ కూడా వేసి ఇచ్చారనమాట. ఇది కూడా కేవలం 30 రూపాయలే, 2 పీసులు అయితే వస్తాయి. నాకు యాక్చువల్గా పెరుగు ఆవడ అంటే చాలా ఇష్టము. పైగా ఎంత టేస్ట్ అంటే ఇంకా చెప్పవసరం లేదు, ఉంది. ఫ్రెండ్స్ మనం టేస్ట్ అయితే చేసాం కదా. ఈ బండి ఓనర్ వచ్చి సుబ్రహ్మణ్యం గారు ఇక్కడ ఉన్నారు. తనతో ఇంట్రెస్ట్ అయ్యి టైమింగ్స్ అవి కనుక్కున్నాము. హాయ్ సార్, మీ బండి టేస్ట్ మాత్రం బాగుంది. అవి Taste చేసి ఐటమ్స్.
Thank you.
దీని అడ్రస్ ఏంటో మా సబ్స్క్రైబర్స్ చెప్పరు.
ఇది చల్లపల్లి బంగ్లా రోడ్డు ఆపోజిట్ రోడ్డు శివాలయం ఉంటుంది. శివాలయం ఆపోజిట్ రోడ్డు కట్టా రత్తయ్య వీధి అంటారు.
ఓకే ఓకే, మీ దగ్గర ఐటమ్స్ ఏమేమి అవైలబుల్ ఉన్నాయో చూపించాము. రేట్స్ ఎలా ఎంత రీజనబుల్గా ఉంటాయో చెప్పరా?
దోశ ఇడ్లీ 25 రూపీస్, వేరే ఏ ఐటమ్ అయినా 30 రూపీస్ ప్లేట్.
30 రూపీస్ ఏదైనా కానీ.
వెజ్ బిర్యానీ, టమాటా బాతు, రవ్వ పులిహార, పెరుగావడ, చక్కెర పొంగలి, గులాబ్ జామున్.
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
6:30 స్టార్ట్ అవుతుంది ఈవినింగ్.
ఇయర్
మేము స్టార్ట్ చేసి 2010,
2010 నుంచి సక్సెస్ఫుల్గా చేస్తున్నారు.
14 సంవత్సరాలు అయింది.
6:30 నుంచి స్టార్ట్ చేస్తారా ప్రతిరోజు?
6:30 నుంచి 11:30 వరకు.
11:30 వరకు. అంటే హాలిడేస్ అవి ఏమన్నా ఉంటాయా?
సండే హాలిడే, ఒక్కరోజు holiday.
సండే ఒక్కరోజు holiday. Okay, very thank you sir, me valuable time ఇచ్చారు. ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే టేస్ట్ చేసాం కదా వెజిటేబుల్ బిర్యానీ, పెరుగు ఆవడ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు టేస్ట్. 30 రూపీస్ చేస్తున్నాం కదా అని చెప్పి. అలాగే సార్తో మాట్లాడదామని ట్రై చేసాం కానీ ఎక్కువసేపు మాట్లాడే టైం కుదరలేదు, చాలా బిజీగా ఉన్నారు. అట్లీస్ట్ వాల్యుబుల్ టైం అయితే మనకు కేటాయించారు. అసలు ఇంపాసిబుల్ అనమాట అక్కడ జనాల్లో. సో thanks sir మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇలాంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు తీసుకురావడానికి చాలా కృషి చేస్తున్నాం ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెజవాడ ఎక్స్ప్లోరింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.